గుండ్లకమ్మ ఆయకట్టు రైతులు నీటిని సక్రమంగా సద్వినియోగంగా వినియోగించుకోవాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి సంతనూతలపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేరుగ నాగార్జున అన్నారు. గుండ్లకమ్మ ప్రాజెక్టు నుండి ఆయకట్టు పరిధిలో సాగు చేసిన మిర్చి, పొగాకు రైతుల అవసరాలకు నీటిని మంత్రి మేరుగ నాగార్జున షట్టర్లను ఎత్తి విడుదల చేశారు. ఆయకట్టు రైతులతో పాటు స్థానిక వైసీపీ నాయకులు నీటి సమస్యను తన దృష్టికి తీసుకురావడంతో ఉన్నతాధికారులతో మాట్లాడి నీటిని విడుదల చేసేలా చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. వచ్చే సంవత్సరానికి నీటి ఇబ్బంది లేకుండా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి గుండ్లకమ్మ డ్యాంకు సాగర్ జలాలు తీసుకువచ్చేలా కృషి చేస్తామని మంత్రి నాగార్జున తెలిపారు. నాగులుప్పలపాడు ఎంపీపీ నలమలపు అంజమ్మ, కృష్ణారెడ్డి, మద్దిపాడు ఎంపీపీ, జెడ్పీటీసీలు పాల్గొన్నారు.
ఏడవాడు
డబ్బు కోసం అడ్డమైన గట్టి నాయకులందరినీ కొనుక్కొని మాయ చేసి మంత్రులు చేసి రాజధానికి పంపిస్తే వాళ్ళ చట్టాలను ధిక్కరించి సమాజాన్ని ఎక్కిరించి హద్దు మీరి ప్రవర్తించి అహంకారం చేసి పరిపాలిస్తున్నాడు. ఇప్పుడు వద్దు వద్దు బాబు, నీ పాలన వద్దు బాబు, ఎన్టీఆర్ చేసినట్టే అందరిని చేస్తావు.
బాగున్నారమ్మా? మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేయండి. అది చెప్పారు, అది చెప్పారు, అది చెప్పారు. రైతులు అలాగే కమ్యూనిస్టు నాయకులు కలిసి వచ్చి మా పార్టీ వాళ్ళు చాలామంది రైతాంగం నాయకులు కూడా గుండ్లకమ్మలో వాటర్ వదలాలి అని చెప్తే అధికారులు వదలటానికి అవకాశం లేదు, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పడం, దాన్ని పై అధికారులతో కూడా మాట్లాడి ఈరోజు నీళ్లు వదలటం జరిగింది. ఎక్కడ వరకు వస్తాయి అక్కడ రైతులంతా వినియోగించుకోవాలని, సాధ్యమైనంత మేరకు రాబోయే రోజుల్లో ఇంకా పైనుంచి వాటర్ తీసుకురావటానికి ప్రభుత్వ పరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో పైన అధికారులతో చెప్పి అవసరమైతే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి రాబోయే ఫైనాన్షియల్ ఇయర్లో కూడా గుండ్లకమ్మకు నీటి అలాట్మెంట్ విషయంలో కూడా తప్పకుండా కాన్సన్ట్రేట్గా ఉండి ఈ ప్రాంత రైతులకు ఉపయోగపడే విధంగా పనిచేస్తారని మీ ద్వారా తెలియజేస్తాను.